Hi అండి అందరికీ, గుడ్ మార్నింగ్. బాగుండ్రా? సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you, like చేసిన వాళ్ళకు కూడా thank you, నాకు సపోర్ట్ ఇచ్చే వాళ్ళకు కూడా thank you. ఈరోజు మేము మురుకులు చేసామండి. మురుకుల్లో బియ్యము, శనగపప్పు, పుట్నాలు, మినపప్పు, లైట్గా వామ ఇవి వేసి పట్టించినాం. పట్టించి ఈ పిండిలో ఉప్పు, కారం, అల్లం ఎల్లిగడ్డ అన్ని పేస్టులు వేసేసి కలిపి మేము మురుకులు సరదాగా చేసినాం. నేను మా ఫ్రెండ్స్ ఫ్యామిలీ తినాలనిపించింది. సో మేము చేసుకున్నాం, తిన్నాం, టేస్టీగా ఉంది. సో చెప్తామనుకున్నా, మర్చిపోయినా. సపోర్ట్ చేసే వాళ్ళకు thank you. So disconnect చేయకండి ప్లీజ్. యూట్యూబ్ చేస్తుంది అలా ఇలా అని మాట్లాడద్దు ప్లీజ్ అండి. సో నేను ఇందులో ఏం బ్యాడ్గా ఏం చేయట్లే కదండి. సో ప్లీజ్ అండి, మీరు తప్పుగా నన్ను డిస్కనెక్ట్ చేయొద్దండి ప్లీజ్. బట్ మీకు చెప్పాలండి ఫ్రెండ్స్, మేము ఏమైనా తప్పుగా చేస్తే మీరు అనుకోవాలి కదా. సో మీరు ఇలా అలా అని చెప్పుకోవడం బాగోదని అనిపిస్తుంది. ప్లీజ్ ఎంకరేజ్ చేయండి వీలైనంత వరకు. నచ్చకపోతే సైలెంట్గా ఉండొచ్చు కదండి. నేను అందులో మిమ్మల్ని అయితే నేను ఏం అనట్లేదు. సో మేము అందులో తప్పుగా నేను ఏం పెట్టట్లేదు కదా. సో మా ఫ్యామిలీవి జస్ట్ మావి, నేనేం చేస్తున్నా అనేది కొంచెం అంతే దాంట్లో మీతోటి షేర్ చేసుకుంటున్నా. సో నా అన్నయ్య వాళ్ళే ఇట్లా అనుకోవడం బాగోదని నేను అనుకుంటున్నా, ప్లీజ్ అండి. సో ఇంకా నేను మురుకులు, సకిలాలు, చిన్న చిన్న చెక్కుడీలు కూడా చేశాను. రవ్వ లడ్డు, బూందీ అవి కూడా చేశాను. తినాలనిపించింది మా ఫ్రెండ్స్ వాళ్ళ ఫ్యామిలీ, నేను మా పిల్లలు సమ్మర్ హాలిడేస్ కదా, మమ్మీ ఏమైనా చేసుకొని తిందాము అది ఇది అని అనేసి మేము సండే సండే అంటే ఇంకా నాన్ వెజ్ అది కామన్. సో ఇలా చేసుకోవడం పిల్లలకి చాలా ఇష్టం. మేము మా పాప చాలా హెల్ప్ చేసింది, మా ఫ్రెండ్స్ ఫ్యామిలీ కూడా బాగా హెల్ప్ చేశారు. చేసుకున్నాం, తినేసినాం. బయట ఫుడ్ కంటే ఇంట్లో చేసుకుంది బాగుంటుందని అనుకుంటున్నాం. బయట తినొచ్చు, సో what, weekly weekly కాకుండా మంత్లీ వన్ టైం తింటే తినొచ్చు. కానీ డే బై డే ఇట్లా అవి ఇవి తినడం బయట ఫుడ్ హెల్త్ ఖరాబ్ అవుతుందండి. తప్పుగా అనుకోవద్దు, ఎవరిష్టం వాళ్ళది. కాకపోతే నాకు తోచింది చెప్పిన. సో సపోర్ట్ చేసే వాళ్ళకి మరీ మరీ చెప్తున్నా అండి, thank you. So నా మీద కోపము, నా వీడియోస్ ఎందుకు షేర్ చేస్తారో తెలీదు. సో thanks అండి, షేర్ చేయడం నాకు చాలా నచ్చింది. షేర్ చేసే వాళ్ళకి మరీ మరీ thanks చెప్తున్నా.
నేను కొత్త కొత్త వీడియోస్ అప్లోడ్ చేస్తాను. నా ఫోన్ కొంచెం రిపేరింగ్ ఉంది. సో అందరికీ thank you మళ్ళీ చెప్తున్నా. ఇంకొకటి బ్యూటీ టిప్స్ కూడా నేను తొందరలో పెడతానండి, కొత్త ఫోన్ తీసుకున్నాక. నాకు కొంచెం ఫోన్ కెమెరా క్లియర్గా లేదు, సో అందుకని ఏదో అంతే అండి. బాయ్ అండి, బాయ్, thank you, bye.